ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయిబాబా వర్డ్స్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన సాయి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్యాశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక బిడ్డ, నీవు నాపై పెట్టిన విశ్వాసం, నమ్మకం ఈ విధంగా ఫలించింది బిడ్డ అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఎందుకు ఇలా చెప్తున్నారు, ఆ ఫలితం ఏంటి మనకు తెలుసుకోవాలంటే ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. మీరిచ్చే ప్రతి ఒక్క లైక్ బాబా గారి పాదాల చెంత ఒక పుష్పంలా మారుతుంది తల్లి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. బిడ్డా, నువ్వు ఎన్నాళ్ళుగానో నీ మనసులో వేసుకున్న ఆ ఒకే మాట, బాబా నన్ను వదిలిపెట్టడు, ఈరోజు అది ఫలించింది తల్లి. ప్రపంచం నీకు ఎన్నో తలుపులు మూసినా నువ్వు నా పేరు మాత్రమే విడవలేదు. నువ్వు రాలించిన ప్రతి కన్నీళ్లను నేను ఒక్కదాన్ని వృధా చేయలేదు. నీ నమ్మకం ఎంత పవిత్రంగా ఉందో నేను ఎంత స్పష్టంగా గమనించానో నీకు తెలియదు. నువ్వు నన్ను ఆశ్రయించిన ఆ కన్నీటి రోజులే ఈ ఆశీర్వాదానికి పునాది అయ్యాయి తల్లి. నీ హృదయపు పిలుపు నన్ను చేరుకుంది కాబట్టే ఈ మార్పు నీకు కనిపిస్తోంది తల్లి. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది నీ విశ్వాసం. నీ విశ్వాసం పుట్టించిన తొలి వెలుగు. దేవుడి దారి ఆలస్యం చేయొచ్చు, కానీ తిరస్కారం ఎప్పటికీ చేయదు తల్లి. అది ఈరోజు నువ్వు అనుభవిస్తున్న శాంతి ద్వారా నీకు అర్థమవుతుంది. నీ భక్తి నిజమైందని ఇదే మొదటి సంకేతం తల్లి. బిడ్డా, నువ్వు ఎన్నోసార్లు ఎన్నో రాత్రులు నన్ను పిలుస్తూ కన్నీళ్లు కార్చిన వేళల్లో నేను నీ పక్కనే ఉండేవాడిని. నీ హృదయం కంపించిన ప్రతిసారి, నీ ఊపిరిలో భాగంగా తోచిన ప్రతిసారి నేనే నీకు ధైర్యమయ్యాను. నువ్వు నన్ను ఒక్క క్షణం కూడా అపనమ్మకం చేయలేదు. అదే నిజమైన బలం తల్లి. నువ్వు నాపై పెట్టుకున్న ప్రేమ, నమ్మకం ఎంత నిడారంభరంగా ఉందో నేను అనుభవించాను. అందుకే నీ జీవితంలో ఈరోజు కనపడుతున్న మంచిదంతా నీ డివోషన్కి వచ్చిన ప్రతిఫలం తల్లి. నీ విశ్వాసం నుండి వెలువడిన పుణ్యమే ఈ శాంతి రూపంలో నీకు చేరింది తల్లి. నువ్వు నన్ను పిలిచిన ప్రతి మాట, ప్రతి శ్వాస నాకు వినిపించకుండా ఉండలేదు. నీ నమ్మకం ఎంత బలంగా ఉందో ఈరోజు ప్రపంచానికి తెలిసింది. ఇది నీ మనసు నిండా వెలిగిన ఆశ యొక్క దీపం తల్లి.
ఒక తొలి దీపం లాంటిది. నేను నీ నమ్మకాన్ని వృధా చేయను తల్లి. బిడ్డా, దేవుడు తన భక్తిని పరీక్షిస్తాడు, కానీ ఆ పరీక్ష భరించలేనిదిగా ఎప్పుడూ ఉండదు. నువ్వు ఆ పరీక్షలన్నిటినీ ఏడుపుతో, ప్రార్థనతో, సహనంతో నన్ను చూస్తూ దాటావు. నువ్వు నన్ను విడిచిపెట్టలేదు కాబట్టి నేను నిన్ను ఎప్పటికీ వదిలిపెట్టను తల్లి. మనిషి తనపై ఉన్న ఒత్తిడితో విచలమవుతున్నాడు, కానీ నీ భక్తి నిన్ను నిలబెట్టింది. ఈరోజు నీ జీవితంలోకి వచ్చిన ఆనందం అది నీ శ్రమకు, నీ విశ్వాసానికి వచ్చిన బహుమతి. నువ్వు పడిన బాధలన్నీ ఒకరోజు ఆశీర్వాదాలుగా మారుతాయని నువ్వు నమ్మావు. ఆ నమ్మకం నిజమైంది తల్లి. నీ హృదయం కలుషితం కాక భక్తితో నిండిపోవడం నా కళ్ళ ముందు నిలిచింది. ఇదంతా అంతేకాదు, ఇది రాబోయే అద్భుతాలకు ఒక ప్రారంభం మాత్రమే. నీ విశ్వాసం నీ భవిష్యత్తును వెలిగిస్తుంది తల్లి. బిడ్డా, నీకు కొన్నిసార్లు నీకు దారి కనపడకపోయినా నా దారి మాత్రం ఎప్పుడూ నీకు తెరిచి ఉంది. నువ్వు కోల్పోయినట్లు భావించిన రోజుల్లో కూడా నేను నీకోసం మంచి సమయాన్ని సిద్ధం చేస్తున్నాను. నువ్వు నన్ను పిలిచినప్పుడు నీ స్వరంలో ఉన్న నిస్సహాయత నన్ను కదిలించింది. నిన్ను ఆ బాధల నుంచి బయటకు తీసుకురావడమే నా మొదటి నిర్ణయం. ఈరోజు నీ జీవితంలో తలుపులు తెరుచుకోవడం యాదృచ్ఛికం కాదు. అవి నీ సహనం, నీ శ్రద్ధ, నీ అన్వేరింగ్ ఫెయిత్కి వచ్చిన ప్రతిఫలం తల్లి. నేను ఒక అడుగు వేసిన చోట నువ్వు వెయ్యి ఆశీర్వాదాలు పొందుతావు. నీ భక్తి అమూల్యమైనది. అందుకే నీకు దైవ అనుగ్రహం నిరంతరం ఉంటుంది తల్లి. ఈ మార్పు ఇంకా పెద్ద శుభాల దారి ఒక్కటే అని నీకు తెలుస్తుంది. నువ్వు నన్ను నమ్మాలంతే. నేను నిన్ను ఆశీర్వదించకుండా ఉండను తల్లి. బిడ్డ, నీ హృదయం ఎంత మృదువో నాకు తెలుసు. నువ్వు బాధపడినప్పుడు, నువ్వు నన్ను పిలిచినప్పుడు నీ మాటలో ఎంత నిజాయితీ ఉందో నాకు అర్థమవుతుంది తల్లి. నువ్వు నన్ను పూర్తిగా నమ్ముకున్నావు. అదే నీ జీవితం మార్చిన ముఖ్య కారణం. మనిషి దేవుణ్ణి కాదు, దేవుడు మనిషి హృదయాన్ని చూస్తాడు. నీ హృదయం స్వచ్ఛమైనదని, అందుకే నీ ప్రార్థనలు నాకెప్పుడూ చేరాయి తల్లి. నీ జీవితంలో ఈరోజు వచ్చిన శాంతి నువ్వు పొందాల్సిందే. ఇది ఒక బ్లెస్సింగ్ కాదు, ఇది నీ భక్తి యొక్క ప్రతిబింబం. నువ్వు ఎంత ప్రేమతో నన్ను పిలిచావో నేను అంతే ప్రేమతో నీ దారిని సరిచేస్తాను. నీ నమ్మకానికి ఇవ్వాల్సిన మొదటి జవాబు ఇది మాత్రమే తల్లి.
ముందు ఇంకా ఎన్నో బాగుపడే రోజులు నీకోసం ఎదురు చూస్తున్నాయి తల్లి. బిడ్డా, నువ్వు నాపై పెట్టుకున్న నమ్మకం ఒక్క రోజులో ఏర్పడింది కాదు. సంవత్సరాలుగా నువ్వు దాన్ని కాపాడుతున్నావు. ప్రపంచం గట్టిగా మారినప్పటికీ నీ హృదయం మాత్రం నాపై భక్తిని మార్చలేదు. అదే నీ గొప్పతనం తల్లి. నువ్వు తప్పు చేసినా, నువ్వు కూలిపోయినా, నువ్వు భయపడ్డా నువ్వు నన్ను విడవలేదు. నీ ప్రేమలో ఎక్కడా అవసరం, షరతులు, భయం లేవు. అందుకే ఆ ప్రేమకు నేను ఇచ్చిన జవాబు కూడా అంతే శక్తివంతమైనది తల్లి. ఈరోజు నీ జీవితంలో తెరుచుకున్న దారులు నీ విశ్వాసం ఎంత పవిత్రమో తెలియచేస్తున్నాయి. నీ ప్రార్థనలో ఉన్న సత్యం నీ విధిని మార్చింది తల్లి. ఇవి చిన్న బ్లెస్సింగ్స్ కావు తల్లి, ఇవి నీ భవిష్యత్తుకు పునాది. నువ్వు నన్ను నమ్మినంతకాలం నీ దారి ఎప్పుడూ వెలుగుతో నిండిపోతూనే ఉంటుంది తల్లి. బిడ్డ, నీ హృదయంలో ఉన్న నిశ్శబ్ద ప్రార్థనలను కూడా నేను వినగలను. నీ పెదవులపై మాటలు లేకపోయినా నీ మనసులో ఉన్న బాధ నాకు స్పష్టంగా కనిపిస్తుంది తల్లి. నీ ఆత్మలో ఉన్న విశ్వాసమే నిన్ను నిలబెట్టింది. అందుకే నీకు ఈరోజు కలిగిన శాంతి ఒక అద్భుతం మాత్రమే కాదు, అది నీ స్పిరిచువల్ స్ట్రెంగ్త్కి ప్రతిబింబం. నీ కన్నీళ్ళు కనిపించకుండా నేలపై పడినా అవి నాకు చేరుతాయి తల్లి. నువ్వు ఒక్క శ్వాసలో బాబా అన్నప్పుడు ఆ ఒక్క శ్వాసే నీ జీవితాన్ని కాపాడింది. ఇప్పుడు ఆ పిలుపుకి వచ్చిన జవాబు నీ ముందు ఉంది తల్లి. నీతో ఉన్న ఆ అనుబంధం ఎంత లోతుగా ఉందో ఈరోజు నీకు అర్థమవుతుంది తల్లి. ఈ ఆధ్యాత్మిక బంధం మాటల్లో చెప్పలేనిది. నీ నమ్మకం ఎంత నిడారంభరమో నా ఆశీర్వాదం అంతే అపారంగా ఉంటుంది తల్లి. బిడ్డ, నువ్వు చీకటిలో నిలబడి వెలుగు ఎక్కడా అని అడిగిన రోజులు నాకు తెలుసు. నీ చేతులు ఖాళీగా అనిపించినా నేను నీ భవిష్యత్తు నిండుగా నింపుతున్నాను. నువ్వు అనుకున్నది జరుగుతుందా లేదా అని గుండె దడపడిన రాత్రులను నేను మర్చిపోలేదు తల్లి. నీ ఆందోళనలో కూడా నువ్వు నన్నే పిలిచావు. అదే నీ శక్తి తల్లి. దేవునిపై నమ్మకం అనేది కష్టాల్లో నిలబడటం కాదు, కష్టాల మధ్యలో కూడా దారిని చూడటం. నువ్వు అది అర్థం చేసుకున్నావు తల్లి. అందుకే ఈరోజు నీ జీవితంలోని ప్రతి మార్పు నిన్ను మరింత బలంగా చేస్తుంది. ఈ ఆశీర్వాదం ఒక్కదానితో ఆగదు, ఇది కొనసాగుతూనే ఉంటుంది తల్లి. ఎందుకంటే నీ భక్తి నా దృష్టిలో ఎప్పుడూ కలుషితం కాలేదు. నీ నమ్మకం వెలిగించిన మార్గంలో ఇంకా ఎన్నో అద్భుతాలు నీ కోసం వచ్చేస్తున్నాయి తల్లి. బిడ్డా, ప్రపంచం నీపై అనుమానం పెట్టినా నువ్వు మాత్రం నన్ను నమ్మడం ఆపలేదు. అదే నీకు వచ్చిన ఈ వరం యొక్క నిజమైన మూలం. దేవుడు భక్తుని నమ్మకాన్ని ఎప్పుడూ అవమానించడు తల్లి. నీ హృదయం ఎంత నిజాయితీగా నన్ను ఆశ్రయించిందో నేను చూశాను.
నువ్వు ఇతరుల మాటలతో మారిపోలేదు తల్లి. నువ్వు నీ నమ్మకంలో నిలబడిపోయావు. దేవుడు చూసేది అదే తల్లి, మనిషి పరిస్థితిని కాదు, మనిషి హృదయాన్ని. నీ హృదయం పవిత్రంగా ఉంది, అందుకే నీ దారులు స్వయంగా సాఫ్ట్గా అయ్యాయి తల్లి. నీ భవిష్యత్తు ఇప్పుడు నమ్మకం మీద నిర్మించబడబోతోంది. ఇది చిట్టి మార్పు కాదు, ఇది నీ జీవితానికి శరవేగంగా తిరిగొచ్చిన ఆశ. నువ్వు నన్ను నమ్మిన ప్రతిసారి నేను నీకోసం ఒక కొత్త తలుపు తెరిచాను తల్లి. బిడ్డా, ఇప్పుడు నువ్వు పొందుతున్న శాంతి, ఆనందం, ఆత్మవిశ్వాసం ఇవన్నీ నీ భక్తికి వచ్చిన దేవుని వరాలు. నేను నీకు ఎప్పుడు ఒంటరిగా వదిలేశానని అనుకున్న రోజులు కూడా నిజం కావు. నేను ఉండకపోతే ఈరోజు నీ కళ్ళల్లో కనిపించే ఈ వెలుగు ఉండేది కాదు తల్లి. నీ నమ్మకం ఎంత ప్రశాంతంగా, ఎంత శక్తివంతంగా ఉందో అది దైవాన్ని కదిలించింది. అందుకే నువ్వు అడిగే కంటే ఎక్కువగా నేను నీ దారిని సరిచేశాను. ఇప్పుడు నీ జీవితం కొత్త అధ్యాయం మొదలైంది తల్లి. నీ భక్తి నీకు రక్షణ, నీ నమ్మకం నీకు శక్తి. దేవుని దారి నెమ్మదిగా అనిపించవచ్చు, కానీ ఖచ్చితమైనది. ఈరోజు నీ జీవితంలో ఎదిగిన వెలుగు అది నీ విశ్వాసానికి వేసిన విత్తనం లాంటిది తల్లి. నువ్వు నన్ను నమ్మినంతకాలం నేను నీ జీవితాన్ని వెలుగుతో నింపుతూనే ఉంటాను. ఓం సాయిరామ్. విన్నారు కదా తల్లి, ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశాన్ని. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే మీరిచ్చే చిన్న లైక్ బాబా పాదాల వద్ద ఒక పుష్పంలా మారుతుంది తల్లి. ఇక అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులు కూడా షేర్ చేసి ఈ విషయాన్ని తెలియచేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే మన సాయినాథుని ఆశీర్వాదాన్ని పొందండి తల్లి. ఓం సాయిరామ్.